నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల వారు గౌరవ శ్రీమతి పురంధేశ్వరి గారి జన్మదిన సందర్భంగా ముందుగా పురంధేశ్వరి గారికి జన్మదిన శుభాకాంక్షలు నంద్యాల జిల్లా పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటూ, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఇవాళ రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన కరపత్రాల పంపిణీలో భాగంగా NDA అభ్యర్థులకు మద్దతుగా, NDA అభ్యర్థుల విజయమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రేపటి నుంచి నంద్యాల పార్లమెంటు పరిధిలోని ఆహ్వానం ఉన్న ప్రతి అసెంబ్లీకి భారతీయ జనతా పార్టీ తరఫున కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు వివరిస్తూ ప్రతి అసెంబ్లీ అభ్యర్థితో కలిసి, పార్లమెంటు అభ్యర్థితో కలిసి NDA అభ్యర్థుల NDA అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా కేంద్ర పథకాలు వివరిస్తూ ప్రచారం రేపటి నుంచి మొదలవుతుందని తెలియజేస్తున్నాను. ఇందులో కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ప్రజా సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు వివరిస్తూ కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలతో ప్రజలను ఆకట్టుకోగలిగి ఆకట్టుకున్న విషయాన్ని ఓటు ద్వారా NDA అభ్యర్థులకు విజయానికి మలుపు తిరిగేలా మా వంతున మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ, దాదాపుగా నంద్యాల పార్లమెంటు పరిధిలోని డోన్, ఆళ్లగడ్డ, బనగానపల్లి, పాణ్యం, శ్రీశైలం ఐదు నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులను, కార్యకర్తలను, రాష్ట్ర పార్టీ నియమించిన కోఆర్డినేటర్లను స్థానికంగా ఉంటున్న NDA అభ్యర్థులు కలుపుకొని పోతుండడం వల్ల ప్రతిరోజు కూడా ఈ ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు నిలవన్నంతగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, కోఆర్డినేటర్లు, అసెంబ్లీ కన్వీనర్లు ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం, వారి విజయానికి మా వంతున మేము కూడా కష్టపడడం జరుగుతూ ఉంది. ఇందుకు రేపటి నుంచి ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఖచ్చితంగా పూర్తిగా అసెంబ్లీ అభ్యర్థులు, అక్కడి నుంచి పార్లమెంట్ అభ్యర్థి ఘన విజయం సాధించేలాగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ వివరిస్తూ ఎన్నికలు అయ్యేంత వరకు విశ్రమించకుండా పూర్తిగా NDA అభ్యర్థుల విజయమే గెలిపే లక్ష్యంగా వారి విజయం భారతీయ జనతా పార్టీ వారి చేత వారు తిరగడం వల్ల మేము ఘన విజయం సాధించామని చెప్పుకునేంతగా కష్టపడతామని తెలియజేస్తూ, నియోజక పార్లమెంటు పరిధిలోని ప్రజలందరికీ కూడా ఈ ఈ మీడియా ముఖంగా NDA అభ్యర్థులకు ఓటు వేయాలని, వేసి గెలిపించాలని, అభివృద్ధికి స్వాగతం చెప్పాలని, దుష్ట వైఎస్ఆర్ పార్టీని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని చెప్పి, ఈ రాష్ట్రంలో కూడా NDA సర్కార్ రావాలని, డబుల్ ఇంజన్ సర్కారుకు ప్రజలందరూ ఆమోదం ఓటు ద్వారా తెలియజేయాలని కోరుకుంటూ NDA అభ్యర్థులను గెలిపించాలని మరి మరి ముఖ్యంగా నమస్కరించి తెలియజేసుకుంటాను.